ఆడపిల్లలు స్కూలుకి వెళ్ళట్లేదు అని. వాళ్ళు స్కూలుకి వెళ్తే వాళ్ళకి స్కూల్లో మనం ఏమాత్రం ఎంతైనా కొంచెం ఆర్థిక సహాయం చేస్తే స్కూలుకు వెళ్తారన్న ఉద్దేశంతో ఆ రోజు ఏంటంటే స్కూలుకు వెళ్తున్నటువంటి పిల్లల్ని స్కూల్లో జాయిన్ చేసిన వెంటనే వాళ్ళకి 500 రూపాయలు ఇచ్చేవారు అధ్యక్ష. అలాగే వాళ్ళు స్కూలు కంటిన్యూగా మానకుండా ఉండి ఒక సంవత్సరం పూర్తయితే ఆ ఒక సంవత్సరంలో వాళ్ళ బర్త్డే రోజు మరొక 500 రూపాయలు ఇచ్చేవారు అధ్యక్ష. అలాగే 7వ తరగతి పాస్ అయిన వెంటనే 500 రూపాయలు ఇచ్చి 8వ తరగతి, 9వ తరగతి, 10వ తరగతి 3 తరగతులకి 1000 రూపాయలు లెక్క ఇచ్చేవాడు అధ్యక్ష. ఆ తర్వాత 18 సంవత్సరాలు పూర్తయినాక 20,000 రూపాయలు ఇచ్చేవారు అధ్యక్ష. ఆ 18 సంవత్సరాలు పూర్తయిన తర్వాత వాళ్ళు ఇంటర్మీడియట్ ఖచ్చితంగా చదివి ఉండాలి. పాస్ అయినా ఫెయిల్ అయినా పర్వాలేదు అధ్యక్ష. ఎందుకంటే 18 సంవత్సరాల లోపు వాళ్ళు వివాహం చేయకూడదు అని తల్లిదండ్రులకి అది బాధ్యత ఉంటుందని అలా పెట్టడం జరిగింది అధ్యక్ష. అది 2005 వరకు అలా అమలవుతూ వచ్చింది అధ్యక్ష. 2005లో ఈ కొత్త పథకం స్టార్ట్ చేశారు అధ్యక్ష. అదేంటంటే ఒక ఆడపిల్ల ఉంటే 1,00,000 రూపాయలు, ఇద్దరు ఆడపిల్లలు ఉంటే చెరో 30,000 లెక్క స్టార్ట్ చేశారు అధ్యక్ష. స్టార్ట్ చేసిన తర్వాత ఈ అమౌంట్ని ఎల్ఐసి వాళ్ళతో ఎంఓయు చేసుకోవటం వల్ల ఆ అమౌంట్ మొత్తం ఎల్ఐసిలో ఉంది అధ్యక్ష. అది హైదరాబాద్ ఎల్ఐసి వారి దగ్గర ఉంది. ఈ రోజు బైఫర్కేషన్ అయ్యాక ఈ రోజు దాకా దాన్ని పట్టించుకున్న నాదులు లేకుండా అయిపోయింది అధ్యక్ష. ఇప్పుడు మన అధికారులు, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మన అధికారులు ఇప్పటికీ హైదరాబాద్లో ఉన్నటువంటి ఆ శిశు సంక్షేమ శాఖ అధికారులతో ఇప్పటికే 4 సార్లు కూర్చొని మీటింగులు జరిపించారు అధ్యక్ష. ఇది బహుశా మినిస్టర్ స్థాయిలో జరగాలన్నా కూడా మేము వెళ్ళి కూర్చుంటాం అధ్యక్ష. ఇప్పుడు కొంచెం ఇది పరిష్కార మార్గం దిశగా వస్తుంది అధ్యక్ష.